నమస్కారం ఫ్రెండ్స్. మనము మన చుట్టూ జరుగుతున్న ఘటనలు, మనతో జరుగుతున్న మోసాలు, అంటే వ్యాపారంలో జరిగే మోసాలు, రియల్ ఎస్టేట్లో జరిగే మోసాలు, క్వాలిటీ పరంగా జరిగే మోసాలు, మనం వీటిపైనే దృష్టి పెడతాం. కానీ కొంతమంది పెట్టుబడి లేకుండా మాటలతో మభ్యపెట్టి కొన్ని సామ్రాజ్యాలే నిర్మించుకుంటున్న కేటుగాండ్ల గురించి మనం ఎప్పుడూ మాట్లాడం. దాంట్లో మనం 4-5 ఏళ్ల నుంచి చూస్తున్న వ్యక్తి ఈ తీన్మార్ మల్లన్న, అంటే నవీన్. ఈయన ఒక సాధారణ యాంకర్గా మొదలై ఈ పొలిటికల్ సిస్టము, ఈ మీడియా వీటిలో గ్యాప్స్ని బాగా గుర్తుపట్టి అగ్రకులాల న్యూస్ పేపర్లు వ్యాన్ కంటించి అదే అగ్రకులాలను తిడుతూ బీసీలకు ఒక గొంతుకగా మారినట్టు యాక్టింగ్ చేసి ఎవరూ ఊహించని విధంగా ఒక ఎమ్మెల్సీ అయ్యాడు. అంటే కోట్లకు కోట్లు గుమ్మరిస్తే కానీ ఎమ్మెల్సీ పదవి రాదు. అలాంటిది వ్యాన్కు న్యూస్ పేపర్ పెట్టుకొని చదివే వ్యక్తికి ఒక ఎమ్మెల్సీ పదవి వచ్చింది. ఆ ఎమ్మెల్సీ పదవి వచ్చినాక రాకముందు తన రాజకీయ భవిష్యత్తును సుస్థిరపరచుకోవడానికి ఈ తీన్మార్ మల్లన్న లేదా ఈ నవీన్, ఆయన ఒరిజినల్ పేరు ఇదే ఉండొచ్చు, ఈయన ఎంతోమందిని తన ఛానల్ ద్వారా అంటే వాళ్ళ బిజినెస్ని హైలైట్ చేసి కొన్ని కోట్ల రూపాయలు దండుకున్నాడు.
ప్రతిసారి ఏదైనా అపోజిషన్ ఎదురైతే దానికి బీసీ ముసుగు తొడిగి తన పబ్బం గడుపుకుంటూ ఉన్నాడు. అందరూ గమనించవలసింది ఒకటే ఏమంటే, అగ్రకులాలు న్యాచురల్గా బీసీలను వేరే కులాలను అణగదొక్కుతారు. ఇది అందరికీ తెలిసిన పచ్చి నిజం. కానీ పరిస్థితులు ఎలా దాపరించినాయంటే, ఒక బీసీ తన సాటి బీసీలను వాళ్ళ ఎమోషన్స్ని యూజ్ చేసుకొని ఫార్వర్డ్ కాస్ట్ని ఒక బూచిగా చూపి ఒక పొలిటికల్ సామ్రాజ్యాన్ని నిర్మించుకోబోతున్నాడు. ఇప్పుడు మనం కేసీఆర్ని గమనిస్తే ఆయన తెలంగాణ సెంటిమెంట్ని, అంటే ఒక స్టేట్ సెంటిమెంట్ని యూజ్ చేసుకొని ఒక బీఆర్ఎస్ పార్టీ లాంటి పార్టీని స్థాపించి వాళ్ళ అస్తమిస్తున్నాడు. ఇతను అస్తమిస్తుంటే కులాలను అడ్డుపెట్టుకొని బలహీన వర్గాలు, బడుగు వర్గాలను బూచిగా చూపించి ఒక వ్యక్తి దీనికన్నా, అంటే కేసీఆర్ స్థాపించిన ఒక తెలంగాణ సెంటిమెంట్తో కూడిన ఒక పార్టీ కాకుండా బీసీలను ఉద్ధరిస్తాను అని వేలాది మందిని మభ్యపెట్టి, మీరు ఇమాజిన్ చేయండి, ఒక బహిరంగ సభ పెట్టాలంటే ఎన్ని కోట్లు ఖర్చు అవుతాయి. ఐదర్ ఈ నవీన్ are Teenmar మల్లన్నకు ఏదో ఒక పెద్ద లీడర్ యొక్క సపోర్ట్ ఉంది అంటే ఈయన ఒక హిందూ ఎంఐఎం పార్టీ లాగా పనిచేస్తున్నాడు. అంటే ఎంఐఎంని బీజేపీ ఎలా ఓట్లు చీల్చడానికి యూజ్ చేస్తుందో అలాగే మల్లన్నను కూడా బీసీలలో డిఫరెన్సెస్ తెచ్చి వాళ్ళను చీల్చి ఏ పార్టీకి ఆ పార్టీ బీసీలను ఉపయోగించుకోలేరా, ఈ మల్లన్న వెనక ఉండి ఎవరో నడిపిస్తున్నట్టున్నారు. లేకపోతే సభ పెట్టాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే రోజులు ఇవి. అలాంటి సభ కూడా ఈజీగా పెట్టగలుగుతున్నాడంటే ఇది బీసీల వాలంటరీ హెల్ప్ కాదు, ఇది పుష్కలంగా డబ్బున్న వాళ్లే చేయగల పని ఇది. అంటే నేటి రోజుల్లో తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తి పిలిపిస్తే లక్షల సంఖ్యలో జనాలు తమ ఖర్చులు పెట్టుకొని రావటం హాస్యాస్పదం కనుక అసలు తీన్మార్ మల్లన్న ఆయన న్యూస్ చదవడము ఇవాళ చాలా మారిపోయింది. తాను అనుకున్న పని కాకపోతే తాను టార్గెట్ చేయవలసిన వ్యక్తులను టార్గెట్ చేయాలని ఉంటే ఏదో ఒక నెపం నెట్టి టార్గెట్ చేసి, అంటే ఇవాళ ఎట్లయిపోయిందంటే తీన్మార్ మల్లన్న మాటలు వినేటోడు ఇవాడు లేడు. ఇప్పుడు ఆయనలో స్వార్థం పేరుకుపోయింది అని బీసీలలో కూడా చాలా డీప్ థాట్స్ ఉన్నాయి. కాబట్టి ఆయన ఇప్పుడైనా తన బండారం బయటపడ్డది, ఏదో లక్కీగా ఎమ్మెల్సీ అయ్యిండు అని మల్లన్న కూడా బాగా రియలైజ్ అయ్యిండు. లక్కీగా నేను ఎమ్మెల్సీ అయినా ఇక నా ప్రస్థానం ముగిసినట్టే అని తెలుసుకున్న మల్లన్న ఒక పార్టీ పెట్టి తానే స్వయంగా ఒక ఎమ్మెల్యే టికెట్పై పోటీ చేసి గెలవలేని వ్యక్తి, ఒక కార్పొరేటర్గా కూడా గెలవలేని వ్యక్తి ఇవాళ ఒక పార్టీ స్థాపించి ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు ఇస్తా అనే స్థాయికి వచ్చిందంటే ఇది హాస్యాస్పదం, ఆశ్చర్యం కాదు, ఇది హాస్యాస్పదం. ఎందుకంటే ఈ పార్టీ స్థాపించడం వల్ల ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ టికెట్లు ఇవ్వచ్చు, కానీ అవి అమ్ముకొని సొమ్ము చేసుకోవడానికే ఒక పార్టీ స్థాపిస్తున్నాడు అని అందరూ తెలుసుకున్న ఆయన ఇంత ధైర్యంగా ముందుకు పోతున్నాడు అంటే దీంట్లో ఏదో భారీ సపోర్ట్ కుట్రనే దాగి ఉంది. ఎందుకంటే ఒక పార్టీ స్థాపించడం ఎందుకంటే ఇది ఈ సంవత్సరానికే ఎండ్ అయిపోవచ్చు, ఆయన పోటీ చేసినా గెలవాడు, అది గ్యారంటీ. ఎందుకంటే ఆయన రెప్యుటేషను, ఆయన పరపతి ఎంత పెరిగిందంటే ఎమ్మెల్సీ అయిన తర్వాత ప్రతి ఒక్కడు ఆయనకు వ్యతిరేకంగా తయారయ్యాడు. కాబట్టి బీసీ నినాదం అడ్డం పెట్టుకొని తీన్మార్ మల్లన్న చేస్తున్న ప్రయత్నాలు చాలా జిగుప్సాకరంగా ఉన్నాయి. ఎందుకంటే ప్రతిసారి బీసీ లీడర్ ఒక ఆయన గ్రో అయినప్పుడు ఆయనకు ఏదో ఒక మరక అంటే అంటుతుంది, ఆయన అస్తమిస్తూ ఉంటాడు. మరి ఇంకో బీసీ లీడర్ పుడతాడు, బీసీ వాళ్ళని మిస్గైడ్ చేస్తూ 60% ఉన్న బీసీ పాపులేషన్ని మిస్గైడ్ చేయాలంటే చాలా ఈజీ అని ఈ మల్లన్న లాంటి వాళ్ళు మన అందరికీ ఈజీగా తెలియజేశారు. ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి అగ్రవర్ణాలపై నిప్పులు చెరిగి కొంతమందిని బీసీలను అడ్డం పెట్టుకొని వాళ్ళ బాధలను హైలైట్ చేసి తన రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకొని కొంతమంది హ్యాండిక్యాప్ పీపుల్ని తన ఛానల్పై తెచ్చి, అంటే సానుభూతి కోసం ఈ హ్యాండిక్యాప్ పీపుల్ని కూడా యూజ్ చేసుకునే స్థాయిలో ఇప్పుడు తీన్మార్ మల్లన్న వెళ్ళాడు. ఇప్పుడు చూడండి, ఈయన కిరాతకత్వం ఎట్లుంటుంది అంటే, పొలిటికలీ ఒక్కసారి రక్తం మరిగింది అంటే, రుచి చూసిండ్రంటే, అంటే తన కూతురు కొద్దిగా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఉన్నట్టుంది కూతురు. అంటే ఆయనకు ఒక హ్యాండిక్యాప్డ్ కూతుర్ని పెంచే బాధ తెలుసు, కానీ అదే హ్యాండిక్యాప్ పీపుల్ని సానుభూతిగా కోసం వాడుకుంటున్నాడంటే ఇది ఒక పొలిటీషియన్ ట్రేడ్ మార్క్. ఒక పొలిటీషియన్ యొక్క ట్రేడ్ మార్క్ ఏమంటే, పాలిటిక్స్లో వచ్చినాక తాను ఏ స్థాయి నుంచి వచ్చాడో మర్చిపోయి అదే స్థాయిలో ఉన్నాడని బాధపెట్టి వాడుకోవడం, ఇది పొలిటీషియన్ యొక్క ట్రేడ్ మార్క్. దాంట్లో ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా ఆరితేరినట్టున్నాడు. అంటే డబ్బు సేకరణ కోసం తన ఛానల్ ద్వారా కొంతమందిని, చాలా మందిని బ్లాక్మెయిల్ చేసి అక్కడ డబ్బులు తీసుకొని, అంటే పొలిటికల్లీ గ్రో కావాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే ఏకైక మార్గం బిజినెస్ చేయలేడు, పట్టుబడి లేదు కనుక తన ఛానలే పెట్టుబడి, తన బ్లాక్మెయిలే ఒక ఆయుధంగా వాడుకొని అంటే కోట్లాది డబ్బు సేకరించాడు. ఇప్పుడు ఏ స్థాయికి వచ్చాడంటే ఒక పార్టీ పెట్టి, ఎవరు ప్రోద్బలం కూడా ఉండొచ్చు, పార్టీ పెట్టి పార్టీ నుంచి సపరేట్, అంటే ఇప్పుడు కాంగ్రెస్లో ఎవరికైనా టికెట్ దొరకలేదంటే తీన్మార్ మల్లన్న టికెట్ తీసుకోవచ్చు, ఇప్పుడు బీజేపీలో టికెట్ దొరకలేదంటే తీన్మార్ మల్లన్న టికెట్ ఇస్తాడు. అంటే ఇక్కడ టికెట్లు అమ్ముకునే open counter, single window system, BC voters కోసం ఒక సింగిల్ విండో, పోటీ చేయడానికి ఒక విండో సిస్టమ్ తీసి అక్కడి నుంచి కోట్లాది డబ్బు ఈ ఎలక్షన్లలో, ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ నుంచి స్టార్ట్. అంటే ఇప్పుడు సర్పంచుల వందలాది వేలాది సర్పంచులకు టికెట్ ఇచ్చి వేలాది రూపాయలు దండుకునే ఫుల్ ప్లాన్ మల్లన్న వేశాడు. మీరు చూడండి, స్లోగా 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 తన ఆర్థిక బలంతో ఎమ్మెల్యేగా పోటీ చేసే స్థాయికి తీన్మార్ మల్లన్న ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో దండుకున్న డబ్బుతో తనకు ఒక ప్లాట్ఫామ్ నిర్మించుకుంటున్నాడు. దయచేసి అందరూ ఇలాంటి రియల్ ఎస్టేట్ ఫ్రాడ్స్ కాదు, ఇలాంటి ఫ్రాడ్స్ పై కూడా మనం దృష్టి సారించాలి. అంటే ఎంత సునాయాసంగా 60% మంది దృష్టి మరల్చి తనదొక సొంత సామ్రాజ్యం స్థాపించుకొని బీసీల బూచి చూపించి అటు పొలిటికల్ సిస్టమ్ని ఇటు సొసైటీని మభ్యపెట్టి తన పబ్బం గడుపుకోవడానికి టోటల్ సొసైటీని అంటే ఒక బయాస్డ్ సిస్టమ్గా తయారు చేసి దాన్ని తీవ్రంగా వాడుకునే నైపుణ్యం సొంతం చేసుకున్నాడు మల్లన్న. అంటే మన సొసైటీ ఎంత వీక్గా ఉంది. మనం కులాలు కులాలు మతాలు మతాలు చూసుకొని కొట్లాడుకుంటే ఇలాంటి వాడు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తారు అని అందరికీ తెలియజేసుకుంటూ ఈ తీన్మార్ మల్లన్న గురించి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఇన్న బహిరంగంగా ఇంత మోసానికి పాల్పడుతున్నాడు అంటే ఆయన ధైర్యము, ఆయన బీసీలపై అంటే బీసీలు పిచ్చినా కొడుకులని వాడు డిసైడ్ అయిపోయాడు. అందుకోసం అంత ధైర్యంగా విచ్చలవిడిగా అంటే ఎలాంటి లాజిక్ లేకుండా తన యొక్క సొంత సామ్రాజ్యాన్ని నిర్మించుకునే స్థాయికి వచ్చిందంటే ఈయన కేసీఆర్ కన్నా ప్రమాదకరమైన వ్యక్తిగా మారబోతున్నాడు అని అందరూ గుర్తుపెట్టుకొని దయచేసి ఇలాంటి ఎలిమెంట్స్ దగ్గర నుంచి దూరంగా ఉండాలి. ఇప్పుడు చూడండి, ఎలక్షన్ రాగానే నోటికి వచ్చినట్టు టికెట్లు పంచిపెట్టి డబ్బులు దండుకొని ఒక పెద్ద ఫైనాన్షియల్ మ్యాగ్నెట్గా తయారయ్యి అంటే తనకు ఒక సీటు కొనుక్కునే స్థాయికి ఎదగకపోతే ఇప్పుడు మన ఛానల్ పేరే ఇది కాదు. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. గ్రామ పంచాయత్ ఎలక్షన్లో కొత్త కొత్త పార్టీలు పుట్టుకొని వచ్చి సీట్లు పంచడానికే ఈ పార్టీలు దోహదపడతాయి, తర్వాత వాళ్ళ ముఖం కూడా చూడరు అని తెలియజేసుకుంటూ అందరూ అప్రమత్తంగా ఉండాలి. మన రాష్ట్రం పరిస్థితి ఘోరంగా ఉన్న టైంలో ఇలాంటి పుట్టగొడుగులు అక్కడక్కడ పుడుతూ ఉంటాయి. కాబట్టి జనాలు ఒకచోట టికెట్ దొరకకపోతే తీన్మార్ మల్లన్న దగ్గర టికెట్లు అవైలబుల్ ఉన్నాయని పోయినా అది మనం స్వయం కృషితో మనం పోటీ చేయాలి. కానీ తీన్మార్ మల్లన్న చరిష్మా వల్ల ఎవరూ గెలవలేరు, స్వయంగా తానే గెలవలేడు. కనుక అందరూ ఈయన పార్టీని కొద్దిగా దూరంగా పెట్టాలి అని అందరినీ కోరుకుంటూ నమస్కారం.